నమస్తే, నా పేరు ప్రియా. Welcome to E VARTHA NEWS. వైద్య సిబ్బంది విధుల పట్ల నిర్లక్ష్యం చేస్తే చర్యలు తప్పవని డిఎంహెచ్ఓపై రోజా బేగం పేర్కొన్నారు. ఎన్పీకుంట ఆరోగ్య కేంద్రాన్ని బుధవారం డిఎంహెచ్ఓ ఆకస్మిక తనిఖీ చేశారు. షుగర్, బీపీ, ఆస్మా, గర్భిణీల టీకాలు, పిల్లల టీకాలు సకాలంలో పరీక్షలు చేసిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని ఆరోగ్య కేంద్రాన్ని డిఎంహెచ్ఓ తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రంలో పరిసరాలను, రోగుల గదులను పూర్తి స్థాయిలో పరిశీలించి ప్రస్తుతం వ్యాపిస్తున్న వ్యాధులపై వైద్య సిబ్బందితో ఆరా తీశారు. వైద్య కేంద్రంలో సిబ్బంది రికార్డులు తనిఖీ చేశారు. సిబ్బంది విధుల పట్ల అలసత్వం చేస్తున్నట్లు, రోగులకు సకాలంలో వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం చేసినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ ఆరోగ్య కేంద్రంలో మాట్లాడుతూ రోగులకు చికిత్సలు అందించడంలో నిర్లక్ష్యం చేయరాదని, అలా అలసత్వం చేసిన వారిపై చర్యలు ఉంటాయన్నారు. మా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రోగుల కోసం అమలు చేసే పథకాలన్నీ వారికి చేరువ కావాలన్నారు. ఆరోగ్య కేంద్రానికి రోగులు చికిత్స కోసం వస్తే మాట్లాడే విధంగా చక్కగా ఉండాలన్నారు. అలాగే వైద్య సిబ్బంది ఎఫ్ఆర్ఎక్స్ ఆసుపత్రికి మంజూరయ్యే నిధులలో తప్పిదం జరిగి ఉంటే సంబంధిత వారిపై చర్యలు తప్పవన్నారు. డిఎంహెచ్ వెంట డాక్టర్ ఆనంద్ వర్ధన్, వైద్య సిబ్బంది are Lakshmi Naik, Kalandar, Ramalakshmi, Balaji Naik, Baba Fakruddin పాల్గొన్నారు.
చాలా డెప్త్లో సీరియస్గా రివ్యూ చేయడం జరుగుతుంది. అందులో ఎక్కువగా NCD, CD survey, oral cancer, breast cancer, cervical cancers, ఎంతమంది సస్పెక్ట్ కేసెస్ చూసారు, ఎంతమంది రెఫర్ చేస్తారు అనేది కూడా అడగడం జరుగుతుంది. అలాగే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద కార్డ్స్ ఎంతమందిని ఇష్యూ చేస్తున్నారని ఫాలో అవుతున్నారు. ప్రధానమంత్రి మాతృ వందన యోజన అది కూడా ప్రోగ్రామ్ని అది కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. సో మెడికల్ ఇంకా అంతకంటే ఇంపార్టెంట్ వచ్చి ఎఫ్ఆర్ఎస్ని చాలా డెప్త్లో రివ్యూ చేస్తున్నారు. ఇంకా మేము కూడా డే టు డే తీస్తున్నాం, ప్రింట్అవుట్స్ తీస్తున్నాము. యాబ్సెంట్ ఉన్న వాళ్ళని ఎక్స్ప్లెనేషన్స్ అడుగుతున్నాము. ఇంకా జనవరి, ఫిబ్రవరి, మార్చికి 3 మంత్స్కి కూడా రిపోర్ట్ వచ్చింది, నోటీసులు కూడా ఇష్యూ చేశారు. Explanation being called for the reason for the absent. అలాగే ఇప్పుడు ఎవ్రీ మంత్ కూడా వాళ్ళకే సెల్ఫ్ జనరేటెడ్ నోటీసెస్ వచ్చేస్తుంది. యాబ్సెంట్ పడ్డప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా నోటీస్ రావడము, ఆ నోటీస్ మా దృష్టి కూడా వస్తుంది. So consult staff, medical officer అయితేనేమి, పారామెడికల్ స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్ అందరి నుంచి కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల మనం యాబ్సెంట్ అనేది చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే స్టాఫ్ని ఇన్ టైం డ్యూటీస్కి అటెండ్ అయ్యేటట్టు చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే మనకు మ్యాక్సిమం యాబ్సెంట్ రేట్ చాలా తగ్గింది. కంపేర్ టు అదర్ డిస్ట్రిక్ట్స్ మన సత్యసాయి డిస్ట్రిక్ట్కి జస్ట్ 0.2 నేను చూపిస్తాను ఇప్పుడే. అది కూడా చేయించుకున్నావా?
చేయించినాను.
ఎన్ని రోజులైంది?
చేయించుకుని 4 నెలలు 6 నెలలు.
ఈ మధ్యలో ఏమైనా వాడకూడదు.
బీపీ, షుగర్ లాంటివి ఉన్నాయా?
లేవమ్మా, ఇప్పుడు ఏం లేవు. అవన్నీ ఉన్నాయి, చెక్ చేయించిన.
ఎక్స్రే తీసారా? ఎక్స్రే ఫోటో ఎక్కడ చేశారు?
తీశారు.
కదిరిలోనా?
కదిరిలో
రాయచోట.
బలరాం హాస్పిటల్.
తీయించుకో 2 నెలలు అమ్మాయిగా.
2 నుంచి నాకు తెలిసి సంవత్సరం అవుతాను.
సంవత్సరం అయింది మన
ఏ ఊరు మీది?
నువ్వమ్మా మరి
ఇంకా కొక్కంటి ఎల్పి ఉంటుంది, కొంచెం ఇంటీరియర్ వస్తుంది కదా మనకు పుట్టపర్తితో కంపేర్ చేస్తే. సో ముందే ఇన్స్పెక్షన్ అనుకున్న ప్లాన్ చేసుకున్నాము. కొద్దిగా అడ్వర్స్ కూడా వచ్చింది ఈరోజు పేపర్లో. ఎంటైర్ టీము రావడం. General inspection of PHC and inspection regarding programs, malaria cases, dengue cases ఏమైనా ఉంటే, ఇంటీరియర్ కదా చాలా. సో డెంగ్యూ కేసెస్ అని రిపోర్ట్ అయిందా మీకు? మలేరియా కేసెస్ ఏం లేవు, నెగిటివ్.
లేదు, ఏం లేదు.
Dengue cases?
ఒక కేసు ఏమో ఉంది మేడం లాస్ట్ ఇయర్, ఈ ఇయర్లో ఎంతవరకు లేదు.
So deliveries 19 deliveries అయినాయండి ఇప్పటికి మనకు పిహెచ్సి లెవెల్లో ఏప్రిల్ టు మార్చ్. అందులో ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా 7 కేసెస్ చేశారు, అప్లోడ్ చేశారు. సో ప్రతి పిహెచ్సిలోనూ డెలివరీస్ అయితే ఉండాలి, జీరో కాదు. ఇంకా అలాగే బాలాజీ అక్కడ ఎన్సిడి సిడి సర్వే మీరు వినే ఉంటారు.
బాలాజీ. బాలాజీ రా.
BP, sugar and door to door survey చేయడము, అలాగే ఓరల్ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఆ ప్రోగ్రామ్ ఆయన నోడల్ ఆఫీసర్ అసిస్టెంట్ వీళ్ళది బాగానే ఉంది కదా survey, medical officer confirmation?
బాలాజీ
Confirmation వరకు బాగానే ఉంది మేడం, బట్ సర్వేలో కొంచెం బ్యాక్.
సర్వే కొంచెం బ్యాక్ ఉంది. సో ఫీల్డ్ స్టాఫ్తో అది ఇంప్రూవ్ చేయించాలి. మీరు ఉన్నారండి మీకు అందరూ ఎంఎల్హెచ్పిస్, ఏఎన్ఎంస్, ఆర్బిఎస్కే బాగానే అయిందా మీకు?
ఉన్నారు, ఉన్నారు మేడం. ఆర్బిఎస్కే అంగన్వాడీ బాగా అయింది మేడం. స్కూల్ కొంచెం.
స్టాఫ్ ఒకసారి రండి.
మీరు వచ్చి
డిస్ట్రిక్ట్ మిషన్ ఎప్పుడు అడుగుతున్నారు? ఏప్రిల్ వస్తారు. ఇదే ఈ నెలలో కాకుండా
మీరు.